Hi friends, welcome to my channel. నేను ఈరోజు ములక్కాయ నిల్వ పచ్చడి చేస్తున్నాను. దానికోసమని ఒక బాండి పెట్టుకొని దాంట్లో రెండు స్పూన్ల ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసి వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ములక్కాయ ముక్కలు వేసుకున్నాను. ఈ ములక్కాయ ముక్కలని ముందుగానే కడిగి తడి లేకుండా తూడ్చి పక్కన పెట్టుకున్నాను. వీటిని ఆయిల్లో వేసి వేయించుకున్నాను. చూడండి, కలర్ మారింది.
చూడండి,
తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకున్నాను.
నేను ముందుగానే చింతపండును వేడి నీళ్ళల్లో వేసి నానబెట్టుకున్నాను. అది గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు దాన్ని మనం చింతపండు గుజ్జును మసల పెట్టుకుందాం. ఈ చింతపండు గుజ్జును ఇందులో వేసి కొంచెం థిక్నెస్ వచ్చే వరకు వేడి చేసుకోవాలి.
చింతపండు గుజ్జును వేసుకొని దీన్ని మసలు పెట్టుకోవాలి. చూడండి, మసులుతుంది.
చూడండి ఎలా దగ్గరికి అయిందో. ఇలా దగ్గరికి ఎలా ఉంచుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇది మొత్తం చల్లారిపోవాలి.
చింతపండు ఇలా దగ్గరికి వచ్చాక
తర్వాత మనం ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను.
పోపు చేసుకుందాం. ఫస్ట్ మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, కొన్ని ఆవాలు.
దీంట్లో పోపు గింజలన్నీ వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, మినపగుండ్లు, శనగపప్పు వేసి వేయించుకున్నాను. తర్వాత ఓ రెండు రెబ్బల కరివేపాకు, ఒక మూడు ఎండుమిర్చి వేసుకున్నాను. తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు, వీటిని దంచకుండా పొట్టు తీసి డైరెక్ట్ వేసుకున్నా. మనం ముందుగా చింతపండు గుజ్జు ఉంది కదా, దాన్ని ఇందులో వేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మొత్తం ఒకసారి కలిపిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతుల పౌడర్ ఇందులో వేసుకొని మొత్తం కలిపేసి దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ములక్కాయ ముక్కలు ఉంటాయి కదా, అవి ఒకసారి వేసి కలుపుకోవాలి.
మెంతులు, ఆవాలు వేసి పక్కన పెట్టుకున్నాం. వేసి పసుపు, కరివేపాకు, మనం ముందుగా వేసుకున్న ములక్కాయ వేసి కలుపుకుందాం.
మొత్తం కలిపిన తర్వాత దీంట్లో ఉప్పు, కారం వేసి మొత్తం కలిపి పక్కన పెట్టేసుకోవాలి. నాకు నాలుగు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు పట్టింది. ఇలా మొత్తం కలిసాక ఒక నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది. ఇది ఒక వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.